రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, ప్రజలను రెచ్చగొట్టడం చంద్రబాబుకు, తెలుగుదేశం పార్టీకి అలవాటని, దానిని తాను ముందు నుంచి వ్యతిరేకిస్తున్నట్లు విజయవాడ ఎంపీ కేశినేని నాని అన్నారు. సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి బోండా ఉమా, అతని ఇద్దరు పిల్లలు రౌడీ గూండాలని, రౌడీయిజం, గూండాయిజం, భూ కబ్జాలకు పాల్పడ్డారని అన్నారు. దీనిపై పోలీసులు లోతుగా విచారించి నిందితులను పట్టుకుని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు.
పశ్చిమ నియోజకవర్గం 52వ డివిజన్ ఇన్ఛార్జి తంగెళ్ల రాము ఆధ్వర్యంలో రావిచెట్టు సెంటర్, బ్రాహ్మణ వీధి ప్రాంతాల్లో వైసీపీ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజయవాడ ఎంపీ కేశినేని నాని పాల్గొన్నారు. షేక్ ఆసిఫ్తో కలిసి కేశినేని నాని ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచి ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కేశినేని నాని మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి బోండా ఉమా, అతని ఇద్దరు పిల్లలు రౌడీ గూండాలని, రౌడీయిజం, గూండాయిజం, భూకబ్జాలకు పాల్పడ్డారని అన్నారు. దీనిపై పోలీసులు లోతుగా విచారించి నిందితులను పట్టుకుని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. వారు కామాంధులు, కీచకులని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోవాలి, చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావాలనే ఆరాటం, తపన, ఆతృత ఉందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించడం, ప్రజలకు సంక్షేమం ఇవ్వడం చంద్రబాబు, తెలుగుదేశం పార్టీకి నచ్చడం లేదని పేర్కొన్నారు. అందుకని ఈర్ష్యపూరిత, కక్షపూరిత పనులు చేస్తున్నారని చెప్పారు.
మీరు చూశారు, ఇంతకుముందు కూడా పశ్చిమ నియోజకవర్గంలో విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్లో చంద్రబాబు గారు పర్యటిస్తూ విజయవాడ ప్రజలకు సిగ్గుందా, లజ్జుందా, ఉప్పు కారం తింటున్నారా, ఇటువంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఆయన మాట్లాడారు. అట్లాగే అదే రోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు విజయవాడలో బస్సు యాత్ర చేస్తున్న సాయంత్రం కూడా ముఖ్యమంత్రిని రాళ్ళు పెట్టి కొట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను రెచ్చగొట్టారు. ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, ప్రజలను రెచ్చగొట్టడం చంద్రబాబు గారికి, తెలుగుదేశం పార్టీకి అలవాటు. దాన్నే ముందు నుంచి నేను వివాదిస్తున్నాను. మీరు ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో తీసుకుంటే బోండా ఉమా ఉన్నాడు, అతను ఒక రౌడీ గూండా, అతని ఇద్దరు పిల్లలు, అతను కూడా రౌడీజం, గుండాయిజం, భూ కబ్జాలు, స్వతంత్ర సమరయోధుల భూములు కూడా వదలనటువంటి వ్యక్తులు, వాళ్ళు కామాంధులు, కీచకులు. అట్లాగే మొత్తం కూడా మీరు చూస్తే అతని చరిత్ర, అతను కానీ అతని ఇద్దరు పిల్లలు కానీ ఇవాళ మొత్తం రౌడీజం పాల్పడే పరిస్థితి ఉంది. సో దీని మీద నేను అదే అంటున్నా, పోలీసుని లోతుగా విచారించి నిందితులను వెంటనే పట్టుకుని వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను పోలీసుని విజ్ఞప్తి చేస్తాను.
షేక్ ఆసిఫ్ మాట్లాడుతూ ఆంధ్ర మాల్యా సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఏవో గ్రాఫిక్స్ చూపిస్తున్నారని అన్నారు. డబ్బులు ఉంటేనే ఏదైనా చేయగలం, తమ వద్ద డబ్బు ఉందని వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పారు. ఏనాడైనా ఎంపీగా, ఎమ్మెల్యేగా ప్రజాక్షేత్రంలో గెలిచారా అని ప్రశ్నించారు. బ్యాంకులను మోసం చేసిన వాడు ఈరోజు నియోజకవర్గ ప్రజలను కూడా మోసం చేస్తాడని అన్నారు. గతంలో చంద్రబాబు గ్రాఫిక్స్ చూపించడం అయిపోయిందని, ఇప్పుడు సుజనా చౌదరి గ్రాఫిక్స్ చూపిస్తున్నారని తెలిపారు. చంద్రబాబు గతంలో అనేక హామీలు ఇచ్చారని, ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
మరి ఈరోజు సుజనా చౌదరి గారు అలాగే ఆంధ్ర మాల్యా గారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఏదేదో గ్రాఫిక్ చూపిస్తున్నారు. మేము డబ్బుతో ఏదైనా చేయగలుగుతాం, డబ్బులు ఉన్నాయి మా దగ్గర, మేమేమైనా చేయగలుగుతాం అని చెప్పేసి ఏదో కారు కూతలు కూస్తూ ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరూ డబ్బుకు అమ్ముడిపోయేటట్టుగా వాళ్ళ మాటలు వాళ్ళ వేషాలు కనబడుతున్నాయి. ఈరోజు ఒకటే చెప్తున్నాను, మీరు ఏ రోజైనా ప్రజాక్షేత్రంలో మీరు ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక ఎంపీగా కానీ గెలిచారా? మీరు కావాలని చెప్పేసి ఏదో వ్యవస్థలను మేనేజ్ చేసుకొని మీ డబ్బుతో మీరు కేంద్ర మంత్రిగా అలాగే ఒక ఎంపీగా మీరు ఎదిగిన వారే కానీ ప్రజల కష్ట సుఖాలు తెలియని వాళ్ళు ఈరోజు వచ్చేసి ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు కాదు, ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. యూట్యూబ్లో సుజనా చౌదరి నొక్కంగానే ఆయన చరిత్ర మొత్తం బయటకు వచ్చేస్తుంది. బ్యాంకులకు మోసం చేసినోడు ఈరోజు నియోజకవర్గ ప్రజలకు మోసం చేయడానికి వెనకడుగు వేయడు.